రైతు సోదరులకు నా నమస్కారం అండి. నా పేరు వచ్చి శేఖర్ శేఖర్ డైరీ ఫామ్ అండి మా డైరీ ఫామ్ పేరు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసే ప్రతి రైతు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో టాప్ క్వాలిటీ గల జెర్సీ హెచ్ఎఫ్ ఆవులు ఎప్పుడు కూడా అప్లోడ్ చేయడం అప్లోడ్ చేయడం జరుగుతుందండి. అలాగే ఈరోజు అయితే టాప్ క్వాలిటీ జెర్సీ హెచ్ఎఫ్ ఆవులు అయితే సేల్స్కి పెట్టడం జరిగిందండి. ఒక పదిహేను నుంచి ఒక ఇరవై ఆవులు అయితే ఈరోజు సేల్స్లో ఉన్నాయండి. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు డైరెక్ట్గా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి మీరు మా డైరీకి రావచ్చండి. శేఖర్ డైరీ ఫామ్కి టాప్ క్వాలిటీ జెర్సీ హెచ్ఎఫ్ ఆవులండి. మీరు డైరెక్ట్గా వచ్చి పాలు అవి కూడా చూసుకోవచ్చండి మన డైరీ ఫామ్లో. ప్రజెంట్ ఇప్పుడైతే పూటకి పది నుంచి పన్నెండు లీటర్లు ఇచ్చి ఆవులు ఉన్నాయండి. అంటే రోజు మీద ఒక ఇరవై నుంచి ఇరవై నాలుగు ఇరవై ఆరు లీటర్లు ఇచ్చి ఆవులు అయితే ప్రజెంట్ ఇప్పుడు ఉన్నాయండి జెర్సీ హెచ్ఎఫ్ ఆవులు కూడా. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద అయితే నా నెంబర్ ఉంటుంది. మీరు ఎప్పుడు ఏ టైంలో కాల్ చేసినా కూడా మీకు అందుబాటులో అయితే మేము ఉంటామండి ఇక్కడ మా డైరీ ఫామ్లో. మీరు డైరెక్ట్ రాజమండ్రి వరకు వచ్చి కాల్ చేస్తే మేము వచ్చి రిసీవ్ చేసుకోవడం జరుగుతుందండి. మీకు ఇబ్బంది ఏముండదు. పాలు కూడా మీరు ఇక్కడ రెండు లేదా మూడు పూటలు మా డైరీ ఫామ్లోనే మీరు ఉండి చెక్ చేసుకుని పాలు అప్పుడు తీసుకెళ్ళొచ్చండి. ఇబ్బంది ఏమీ లేదండి. ఇక్కడ చూసుకోండి, టాప్ క్వాలిటీ గల జెర్సీ హెచ్ఎఫ్ ఆవులండి. మీలో ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు డైరెక్ట్గా కాల్ చేసి రావచ్చండి. మా డైరీకి వచ్చి తీసుకుని వెళ్ళొచ్చండి. మీరు ఇబ్బంది ఏమి ఉండదండి. ప్రెగ్నెంటీ ఉన్నాయండి, అలాగే డెలివరీ అయిపోయినాయి మనకి పాడావులు కూడా ఉన్నాయండి. ప్రజెంట్ ఇప్పుడు అయితే కనుక ఒక ఇరవై ఆవుల దాకా అయితే ఇప్పుడు పెట్టడం జరిగిందండి సేల్స్కి. మీరు డైరెక్ట్గా రావచ్చండి. డైరెక్ట్గా వచ్చి మీరు ఆవుల్ని సెలెక్ట్ చేసుకుని తీసుకెళ్ళొచ్చండి. చూసుకోండి ఆవులు, ఆవు యొక్క క్వాలిటీ కానీ దాని కింద అడ్డర్ క్వాలిటీ కానీ చూసుకోండి. ఇంకా కొంచెం కొన్ని పాకల్లో ఉన్నాయండి లోన, అవి ఈనేసినవి ఉన్నాయండి లోన. ఇవన్నీ సీవుడి అండి, అంటే ప్రెగ్నెంట్ అండి ఇవన్నీ కూడా. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డైరెక్ట్గా రండి, వచ్చి సెలెక్ట్ చేసుకుని తీసుకెళ్ళండి. నా అడ్రస్ అయితే కనుక తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర బురుగుపూడి విలేజ్ అండి మా డైరీ ఫామ్ అడ్రస్. స్క్రీన్ మీద నా నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేసి డైరెక్ట్గా రావచ్చు. మీకు లొకేషన్ అది మేము సెండ్ చేస్తాం ఒకవేళ అడ్రస్ తెలియకపోతే కనుక. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే కనుక మీరు ఎన్ని ఆవులు తీసుకున్నా కూడా మీరు ఓన్లీ డీజిల్కే మాత్రమే మీరు అమౌంట్ ఇస్తే సరిపోద్దండి. ట్రాన్స్పోర్ట్ కూడా మేము సప్లై చేయడం జరుగుతుంది. మీకు ఇంటి దాకా కూడా మేము దింపి బాధ్యత మా డైరీ ఫామ్దేనండి. మీరు ఓన్లీ డీజిల్ నిమిత్తానికి మాత్రమే ఇస్తే మీరు సరిపోద్దండి. మీకు ఎన్ని తీసుకున్నా కూడా ఓన్లీ డీజిల్కి ఇస్తే సరిపోద్ది సార్. మీరు మా డైరీ ఫామ్ లెటర్ నుంచి లెటర్ ఇచ్చి వెహికల్ కూడా పంపుతామండి మేము. అలాగే పంచాయతీ నుంచి స్టాంప్ వేయించి మా డైరీ ఫామ్ లెటర్ ఒకటి ఇచ్చి మీకు ఇంటి దాకా అయితే చేర్చిస్తామండి మేము అయితే కనుక.
చూసుకోండి, ఇది కూడా ప్రెగ్నెంట్దేనండి. ఇంకా ఒక వారం రోజులు టైం ఉందండి దీనికి ఇంకానే. చూసుకోండి, టాప్ క్వాలిటీ గల జెర్సీ హెచ్ఎఫ్ ఆవులు కానీ ఎవరికన్నా కావాలితే కనుక మీరు నెంబర్కి కాల్ చేయొచ్చు, చేసి మీరు డైరెక్ట్గా రావచ్చండి.